హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు హెల్త్కి సంబంధించిన Recipe చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది ఏంటి ఎలా చేశారనేది మీకే తెలుస్తుంది. ఈ జనరేషన్ మొత్తం పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే హెల్త్ అనేది చాలా ఇష్యూ అవుతుంది కదా ప్రతి ఒక్కరిలో కూడా. ఫుడ్ పరంగా అయినా సరే, కాలుష్యం పరంగా అయినా, లేదా డేలో ఎవరికైనా కుదరకపోవడం వల్ల హెల్త్ కూడా ఫుడ్ తినకపోవడం కరెక్ట్గా టైమింగ్స్లో హెల్త్ అనేది చాలా ఇష్యూస్ అవుతున్నాయి ప్రతి ఒక్కరికి కూడా. వీళ్ళు వాళ్ళు అనడానికి లేదు, కానీ మీ అందరి కోసం ఈ వీడియో మా పెద్దత్తయ్య ద్వారా తెలుసుకొని మీకు చూపించడం జరుగుతుందండి. వాళ్ళు చిన్నప్పుడు ఇది చాలా టెన్ డేస్కి ఒకసారి యూజ్ చేసేవారంట. స్టమక్లో ఎటువంటి పురుగులు కూడా ఉండేవి కాదంట, అంత హెల్తీగా ఉండేవారంట. ఇట్లాంటి ఫుడ్ తినడం వల్లే వాళ్ళు ఇప్పటికీ కూడా అంత ఆరోగ్యంగా ఉన్నారు. సో లేట్ చేయకుండా చూసేద్దాం. ముందుగా వేపాకులను తెచ్చుకొని నీట్గా క్లీన్ చేసి ఎండలో ఒక పళ్ళెంలో రెండు రోజులు ఎండబెట్టుకోవాలండి. తర్వాత మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత జల్లెడ పట్టాలి. ఆ పౌడర్ని మనం స్టోర్ చేసుకొని మనం టెన్ డేస్కి ఒకసారి రైస్లో కలుపుకునే ముందు మనం నువ్వుల నూనెలో పోపు పెట్టుకోవాలి. పోపు అనేది ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి, జీరా, ఆవాలు అంతేనండి. కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకోవాలి. మంచి ప్యూర్ నువ్వుల నూనెలో పోపు పెట్టుకొని మనం రైస్లో వేసుకొని తింటే చాలా మంచిదని చెప్పారు పెద్దత్తయ్య. వాళ్ళ అమ్మగారు వాళ్ళకి అప్పుడు చిన్నప్పుడు ఇచ్చేవాళ్ళంట. వాళ్ళు మందులు అనేవే తెలియవంట. ఇట్లాంటి ఫుడ్ తినడం వల్లే మా ఆరోగ్యం చాలా బాగుందని చెప్పారు ఆవిడ. మనకి కూడా ఈ రోజుల్లో మనం తీసుకునే ఫుడ్లో హెల్త్ అనేది చాలా సఫర్ అవుతున్నాం కదా హెల్త్ విషయంలోన. కానీ ఇట్లాంటివి పాతకాలం ఫుడ్ అనేది తీసుకుంటే చాలా హెల్త్కి బాగుంటుందని నేను బిలీవ్ చేస్తాను. ఎవరికైనా యూజ్ అవుతుంది ఏమోనని మా అత్తయ్య గారిని అడిగి ఈ వీడియో చేయడం జరిగింది. ప్లీజ్ ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా స్కిప్ చేసేయండి, అంతేగాని బ్యాడ్గా కామెంట్ చేయొద్దు. ఈవిడ గురించి చెప్పాలంటే ఒక వీడియో మొత్తం సరిపోదండి. ఈవిడ చాలా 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 గొప్ప వ్యక్తే. నా విషయంలో మాకెందుకు ఈ సోది అనుకోకండి. ఇలాంటి వాళ్ళ కోసం చెప్పకపోవడం మన తప్పు అవుతుందండి. కొంతమందికి తెలుస్తుంది కదా ఇట్లాంటి వాళ్ళు ఉన్నారని, తెలియని వాళ్ళ కోసము ఈ వీడియో నాకు ఎందుకో చెప్పాలనిపించి చెప్తున్నాను. ఎవరు తప్పుగా అనుకోవద్దు. నాకు ఈవిడ మీద ఉన్న గౌరవం కొలదే ఈ వీడియోలో నేను చెప్పడం జరుగుతుంది అంతే. ఈ రోజుల్లో పిల్లలకి తల్లిదండ్రులు బరువు అవుతున్నారు, తల్లిదండ్రులకి పిల్లలు బరువు అవుతున్నారు. కానీ ఆవిడ చిన్నతనంలో ఆవిడ ఏడుగురిని కన్నారు. అంటే వాళ్ళు చెల్లి అంటే మా అత్తగారు నలుగురిని కన్నారు. మా అత్తగారు మా ఆయన చిన్నతనంలోనే చనిపోయారు. అంటే నలుగురు పుట్టినాక మా అత్తయ్య గారు చనిపోయారు. ఆవిడ కన్నా ఏడుగురు ప్లస్ వీళ్ళు నలుగురు, మొత్తం పదకొండు మందికి ఆవిడే స్వయంగా పాలిచ్చి పెంచారు. అంటే ఎంత గొప్ప వ్యక్తి అండి. ఈ రోజుల్లో అలాగ ఎవరైనా ఉన్నారా? కానీ నాకైతే ఆవిడ ఒక గాడ్లా అనిపిస్తారండి. ఈ రోజుల్లో నాకు ఎవ్వరూ అలాంటి వాళ్ళు తారస పడేదే లేదు. ముందు మంచిగానే ఉంటారు, వెనక చాలా గోతులే తవ్వుతారు. తెలిసినంత వరకు నేను అదైతే నిజం చెప్తున్నాను. చాలామంది ఇంట్లో వాళ్ళు ఉండే కూడా మనకి వెన్నుపోటు పొడిచిన వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఆవిడ ఆ టైంలో అంతమందిని పెంచి పెద్దవాళ్ళు చేసి ఎవరి లైఫ్‌లో వాళ్ళు సెటిల్ అయ్యేటట్టు చేసుకున్నారు. అది చాలా చిన్న విషయం కాదు, పెద్ద విషయమే నా దృష్టిలో. అందుకే నేను చెప్పడం జరిగిందండి. అంత గొప్ప వ్యక్తి. నాకు ఆవిడంటే చాలా అభిమానం. ఎవరు ఎన్ని విధాలుగా తీసుకున్నా నాకు ఆవిడంటే చాలా ఇష్టం. ప్రేమ అనేది ఒకరి మీద ఎక్స్ప్రెస్ చేయలేం కదండి. కానీ నాకు ఈవిడంటే చాలా ఇష్టం. కొంతమంది చూసిన వాళ్ళకి ఎక్కువ అనిపి ఎక్కువ చేస్తుందేమో అనిపించవచ్చు. కానీ నాకు ఆవిడని అన్నా, ఆవిడ పనులన్నా, ఆవిడ మాటలన్నా, ఆవిడ పాటలన్నా నాకు చాలా చాలా ఇష్టం. అందుకే కొద్దిగా మీతో షేర్ చేసుకుంటే బాగుంటుందని చెప్పడం జరిగింది. అంతేనండి, తప్పుగా అనుకోవద్దు. ఆవిడకు పుట్టిన ఆడపిల్లలతో పాటు వచ్చిన కోడళ్ళు కూడా అలాగే రిసీవ్ చేసుకుంటారండి. వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అని చూడరు, అందరినీ కూడా ఈక్వల్గానే చూస్తారు. నాకు ఆ విషయంలో కూడా చాలా గ్రేటు. మా తోటి కోడళ్ళందరూ కూడా మదర్లాగే ట్రీట్ చేస్తారండి. చాలా మాతో చాలా జోవియల్గా, చాలా హ్యాపీగా ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు, కామెడీగా ఉంటారు. ఒక అత్తలాగా అస్సలు మాకు అనిపించరు ఎప్పుడు కూడా. ఎందుకో మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనిపిస్తుంది. పెళ్ళైన కొత్తలో పేరెంట్స్ని విడిచిపెట్టి అత్తాలింటి దగ్గర ఉండడం అంటే పెద్ద టాస్క్ అండి ఏ ఆడపిల్లకైనా. కానీ నేను నెక్స్ట్ డే మా అమ్మ వాళ్ళని వదిలి వెళ్ళాలంటే నాకు చాలా టెన్షన్ వచ్చింది. ఏ అమ్మాయికైనా అట్లానే ఉంటుంది. కానీ నాకు చాలా ఎక్కువ. నాలుగు గోడల మధ్యన ఉన్నవాళ్ళు, విలేజెస్లో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు అయితే ఇంకా కష్టం, బయటికి పంపించరు కదా. ఆ సిచ్యువేషన్ నుంచి వేరే ఊరు వెళ్ళి ఉండాలంటే నాకు చాలా భయం వేసేది. కానీ అటువంటి టైంలో ఇట్లాంటి ఫ్యామిలీ దొరకడం నాకు చాలా చాలా గాడ్ గ్రేట్ అనిపించింది. అంత హెల్ప్ చేశారు అందరూ కూడా. నాకు అమ్మ వాళ్ళే గుర్తు రాకుండా చేశారు. నా చుట్టూ సర్కిల్లో ఉన్న వాళ్ళందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా టైం వచ్చినప్పుడు ఎప్పుడైనా అందరి గురించి చెప్తాను. కానీ అంత మంచిగా చూసుకున్నారని చెప్తున్నానండి. ఎప్పుడు కూడా ఈ సిచ్యువేషన్లో ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలని కూడా చెప్తున్నాను. ఎప్పుడు కూడా ఒక వ్యక్తితో ట్రావెల్ చేస్తేనే ఆ వ్యక్తి గురించి మనకు తెలుస్తుంది. ట్రావెల్ చేయకుండా ఏ వ్యక్తి గురించి కూడా ఏ వ్యక్తి కూడా తప్పుగా మాట్లాడకూడదు, తప్పుగా అనుకోకూడదు కూడా. ఈ సిచ్యువేషన్లో ఇంకో విషయం కూడా చెప్పాలనిపిస్తుందండి. ఏ ఆడపిల్ల అయినా సరే ఒక్కసారి వన్స్ ఒకసారి పెళ్ళయిందంటే అత్తవాళ్ళ ఇంటినే మనం కన్నవారిగా భావించి ఉన్నట్లయితే మన లైఫ్ అనేది చాలా సక్సెస్ఫుల్గా అవుతుందని నేను బిలీవ్ చేస్తానండి. నాకు అంత గౌరవం అంటే అత్తవారి కుటుంబం అంటే అంత గౌరవం కూడా. నా సర్కిల్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా అదే విధంగా ఉంటారు. మా పిల్లలైనా, అక్క వాళ్ళ పిల్లలైనా వాళ్ళు మంచి జాబ్ చేస్తారు. కానీ వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ అనేది నాకు చాలా ఇష్టంగా ఉంటుంది.
పిల్లలకి ఎప్పుడు కూడా చెప్తాను, చదువు ఒకటే కాదు, పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి అనేది కూడా నేను చాలా సార్లు పిల్లలకి చెప్తూ ఉంటానండి. ప్రతి నైట్ కూడా ప్రతిసారి చెప్తాను. ప్రతి ఫ్యామిలీ గురించి కూడా చెప్తాను. వాళ్ళు ఏ విధంగా కష్టపడి వచ్చారు, ఎంత కష్టపడి చదివి ఇంత సక్సెస్ఫుల్గా ఉన్నారనేది కూడా వాళ్ళకి చెప్తూ ఉంటాను. పిల్లలకి ఏ రోజు చెప్పకుండా కూడా నేను పడుకోబెట్టనండి. తండ్రి పడే కష్టాన్ని చెప్తాను, ఫ్యామిలీ పడే కష్టాన్ని చెప్తాను, చుట్టుపక్కల ఉన్న కష్టాలు కూడా వాళ్ళకి ప్రతిదీ చెప్తాను. అంటే లైఫ్లో ఎక్కడ వాళ్ళు స్ట్రగుల్ అవ్వకూడదని నేను ప్రతిదీ చెప్తానండి పిల్లలకి పడుకోబోయే ముందు. వాళ్ళకి లైఫ్ అంటే ఏంటి అర్థమవుతుంది కదా. మనం సంపాదించాము, మన తండ్రి సంపాదించాడు అని కాకుండా వాళ్ళ కష్టం మీద వాళ్ళు బతకడానికి బాగుంటుందని చెప్తాను, అంతేనండి.